హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
అంబేద్కర్ భవనంలో దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరెన్నో విషయాలు ఆయన మాటల్లో.
ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయినటువంటి ప్రసాద్ రెడ్డి రాజీనామాను గవర్నర్ ఆమోదించినట్టుగా ఈవేళ ప్రెస్లో మేము చూసాము. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఈ ప్రెస్ మీట్ దళిత హక్కుల పోరాట సమితి తరఫున అలాగే అంబేద్కర్ భవన్ తరఫున మేము ఏర్పాటు చేశాము. ఇక్కడ నాతో పాటు దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు రాజులు గారు, అలాగే సెక్రటరీ రాంబాబు గారు ఉన్నారు. ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆంధ్ర యూనివర్సిటీ అనేది ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక గొప్ప యూనివర్సిటీ. ఎంతోమంది శాస్త్రజ్ఞుల్ని, రాజకీయ నాయకుల్ని రకరకాలుగా ఉన్నత పదవుల్లో తీర్చిదిద్దినటువంటి ఒక యూనివర్సిటీ. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ లాంటి వాళ్ళు ఇక్కడ పాఠాలు చెప్పినటువంటి ఒక యూనివర్సిటీ. సో అలాంటి యూనివర్సిటీ యొక్క ప్రతిష్ట దిగజార్చి మరి రిటైర్ అయిపోయిన వాళ్ళందరూ తీసుకొచ్చి వివిధ పదవుల్లో పెట్టడం, రిజిస్టార్ చేసేయడం, రెక్టార్ చేసేయడం, ఎందుకంటే అసలు యూనివర్సిటీకి సంబంధం లేనటువంటి వాళ్ళు తీసుకొచ్చి రిజిస్టార్ చేయడం లాంటి అవమానకరమైనటువంటి పనులు చాలా గతంలో జరిగాయి. అలాగే యంగ్ సైంటిస్టులు అందరూ కూడా, డాక్టరేట్ చదివిన వాళ్ళందరినీ కూడా చాలామందిని ఉద్యోగాలు కాంట్రాక్ట్ బేస్ మీద చేస్తున్న వాళ్ళందరినీ కూడా తొలగించడం జరిగింది. వారిని రకరకాలుగా బాధించడం జరిగింది. సో యూనివర్సిటీ యొక్క ప్రెస్టేజ్ అనేది ఎప్పుడు కూడా అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్నటువంటి వాళ్ళు వైస్ ఛాన్సలర్గా ఉండాలి తప్ప రాజకీయాలతో ముడిపడి రాజకీయ నాయకులు దీన్ని అపాయింట్మెంట్ చేస్తారో లేదో మాకు తెలియదు. ఎందుకంటే దీనికి ఒక సెర్చ్ కమిటీ ఉంటుంది, హై లెవెల్ సెర్చ్ కమిటీ ఉంటుంది. హై లెవెల్ సెర్చ్ కమిటీ ద్వారానే వైస్ ఛాన్సలర్ని నిర్ణయం జరుగుతుంది. ఎవరైతే అకాడమిక్ ఎక్సలెన్స్ ఉంటారో irrespective of caste and creed చేయాలి. కానీ గతంలో అలా చేయలేదు. ఎవరికి వారికి నచ్చిన వాళ్ళందరినీ కూడా వారికి ఎక్కడ అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్నా లేకపోయినా సరే వైస్ ఛాన్సలర్గా అపాయింట్మెంట్ చేశారు. సో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సింహాద్రి తర్వాత, ప్రొఫెసర్ సింహాద్రి తర్వాత ఇక్కడ మరి ఎవరిని కూడా దళితుడిని అర్హతలు ఉన్నా సరే ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా నియమించడం జరగలేదు. సో సెర్చ్ కమిటీలు కూడా నంబర్ వన్ స్థానంలో ఉన్న వాళ్ళని కూడా కన్సిడర్ చేయలేదు గత ప్రభుత్వం. అకాడమిక్ ఎక్సలెన్స్లో నంబర్ వన్ స్థానంలో ఉన్న వాళ్ళని కూడా ఈ ప్రభుత్వం కన్సిడర్ చేయలేదు. సో మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో డాక్టర్ అంబేద్కర్ యూనివర్సిటీ కూడా ఉంది అక్కడ శ్రీకాకుళంలో. సో అక్కడ కూడా అక్కడ ఇక్కడ కూడా మేము అడుగుతున్నాం ఈవేళ, మరి ఈ ప్రభుత్వం సెర్చ్ కమిటీ వేయండి, అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్నటువంటి దళితుడికి, దళితుల్లో అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ అర్హులు. సో వాళ్ళు ఎవరో ఒకరు సెలెక్ట్ చేయండి. మరి గత ప్రెస్టేజ్ ఏదైతే ఉందో, మరి బొల్లయ్య గారు వైస్ ఛాన్సలర్గా ఉన్నప్పుడు ఎలాగైతే జరిగిందో, కట్టమంచి రామలింగారెడ్డి గారు ఎలాగైతే ఆంధ్ర యూనివర్సిటీని అభివృద్ధి చేశారో ఆ స్థాయిలో అభివృద్ధి చేయగలిగిన సమర్థత కలిగినటువంటి ఆఫీసర్లు, ప్రొఫెసర్లు ఇక్కడ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ బట్టి అలాగే రిజిస్ట్రార్ని కూడా మంచి వాళ్ళని ఎవరినో సెలెక్ట్ చేసి అడ్మినిస్ట్రేషన్ అన్ని కూడా సక్రమంగా పెట్టండి. అలాగే ఈ ఫైనాన్స్ కోర్సెస్ ఏమైనా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు మీద వందలాది మందిని దోచుకు తినేటటువంటి ఆ కార్యక్రమాన్ని ప్రభుత్వం వెంటనే ఆపించడానికి ఎటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే జియో నెంబర్ సెవెంటీ సెవెన్ అని గత ప్రభుత్వం తీసుకొచ్చి యూనివర్సిటీలో తప్ప మిగతా ఏ పోస్ట్ గ్రాడ్యుయేట్ కాలేజీలో ఎంఏ, ఎంకామ్, ఎంబీఏ చదివిన వాళ్ళు ఎవరికి కూడా స్కాలర్షిప్ ఇవ్వనటువంటి పరిస్థితి మేము అనుభవించాం. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, లేదంటే అగ్రవర్ణాలు ఉండే పేదలు కానీ ఎంతో కష్టాలు పడుతున్నారు. దానివల్ల చదవలేకపోతున్నారు పీజీలు, సో డ్రాప్అవుట్స్ అయిపోతున్నారు డిగ్రీతోని. కాబట్టి ఆ జీవోని రద్దు చేయాలా ఈ ప్రభుత్వం అయినా. యూనివర్సిటీతో పాటు ఇతర అన్ని పీజీ కాలేజీలకు కూడా స్కాలర్షిప్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేయాలి. ఈ యూనివర్సిటీలో అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళని వైస్ ఛాన్సలర్గా చేయాలి. దళితులకు ఈసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి నేను మేము దళిత హక్కుల పోరాట సమితి అలాగే అంబేద్కర్ భవన్ తరఫున డిమాండ్ చేస్తాం.